ఇవాళ నేను ప్రభుత్వాన్ని డిమాండ్ చేసేది, ముఖ్యంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి చెప్పేది, శంకర్కు మళ్ళీ ఒకసారి చీమ గుట్టినా బాధ్యత రేవంత్ రెడ్డిదే అవుతుంది. శంకర్ మీద మళ్ళీ ఎక్కడన్నా చిన్న ఘాటుబడ్డా ఖచ్చితంగా revanth reddy Telangana ప్రజల ముందు దోషిగా నిలబడక తప్పదు. ఎందుకంటే ఇవాళ ఆయన మనుషులే, ఆయనకు అత్యంత సన్నిహితులైన మనుషులే రెక్కీలో పాల్గొన్నారు. మీరు నిజాలు దాచాలని ప్రయత్నం చేసినా, అక్కడ సీసీ కెమెరాల యాంగిల్స్ మార్చి ఫుటేజ్ దొరకకుండా చేసే ప్రయత్నం చేసినా, మొత్తానికి మొత్తంగా ఇవాళ చుట్టుపక్కల ఉండే షాపులు, ప్రైవేట్ సీసీ కెమెరాల్లో వ్యవహారం మొత్తం దొరికిపోయింది. పోలీస్ శాఖను కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, తెలంగాణ డీజీపీని కూడా నేను డిమాండ్ చేస్తా ఉన్నా, ఈ రకమైన తొత్తులుగా ప్రభుత్వానికి తొత్తులుగా పనిచేయడం కరెక్ట్ కాదు. ప్రజాస్వామ్యంలో ప్రతిపక్షానికి, ప్రభుత్వానికి అందరికి కూడా తమ తమ పాత్రలు నిర్దేశించబడి ఉన్నాయి. అత్యంత పవర్ఫుల్ అస్త్రమైన మీడియాకు కూడా తన పాత్ర తనకున్నది ప్రజాస్వామ్యంలో. అట్లాంటి మీడియాలో పనిచేస్తున్న ఒక జర్నలిస్ట్ సోదరుడికి ఈ రకంగా వారి మీద భౌతిక దాడులు, హత్యాయత్నం జరగడం అనేది తప్పకుండా జర్నలిస్ట్ సంఘాలకు కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇదివరకు చాలా చాలా మాట్లాడినారు మీరు, ఇదివరకు చాలా చాలా ఏదో నియంత పాలన అది ఇది అని చెప్పి అన్నాడు మాట్లాడిన మాట్లాడి మాకు గుర్తులేదు. మరి ఇవాళ మీ సాటి జర్నలిస్టు మీద హత్యాయత్నం జరిగితే కూడా ఇంతవరకు ఏ జర్నలిస్ట్ సంఘం కూడా ఇప్పటికి బయటకు వచ్చి ఖండించిన పరిస్థితి లేదు. ఏ జర్నలిస్ట్ అసోసియేషన్ కూడా ఇప్పటిదాకా బయటకు వచ్చి మాట్లాడిన దాఖలాలు లేవు. జర్నలిస్ట్ మిత్రులు కూడా నేను కోరుతా ఉన్నా, ఇవాళ శంకర్ మీద జరిగింది రేపు మీ మీద జరగవచ్చు. మీరు ఒకవేళ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే మీ గొంతు నొక్కడానికి, మిమ్మల్ని ఇవాళ పూర్తి స్థాయిలో అణిచివేయడానికి జరుగుతున్న ఈ ప్రయత్నంలో మీరు నోరు విప్పకపోతే, మీరు గొంతు పెగిల్చకపోతే రేపు ఈ ప్రమాదం మీకు కూడా వస్తుందనే మాట గుర్తు చేస్తూ revanth reddy గారికి మళ్ళీ నేను చెప్తా ఉన్నా, శంకర్కి మళ్ళొక్కసారి ఏం జరిగినా, చీమగుట్టినా, ఘాటుబడ్డా మీదే బాధ్యత అవుతుంది. ముఖ్యంగా రేవంత్ రెడ్డిదే వ్యక్తిగతమైన బాధ్యత అవుతుంది. ఇవాళ ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే గొంతుని ఎవరు నొక్కే ప్రయత్నం చేసినా తప్పకుండా వారికి మేము అండగా ఉంటాం. అదే మాదిరిగా న్యాయ వ్యవస్థలో కూడా న్యాయపరంగా కూడా జరగాల్సిన పోరాటం జరగాల్సిందే. అదేవిధంగా హత్యాయత్నం జరిగితే ఈ కేసును నిర్వీర్యం చేసే పోలీస్ యంత్రాంగ ప్రయత్నం ఏదైతుందో దీన్ని కూడా తప్పకుండా మేము సీరియస్గా ప్రధాన ప్రతిపక్షంగా టేకప్ చేస్తాం. ఇవాళ ఇంకా ఇప్పుడే చెప్తా ఉన్నారు, శంకర్ గారు తల్లి గారు కూడా చెప్తా ఉన్నారు, బెదిరింపు కాల్స్ వస్తున్నాయని చెప్తున్నారు, బెదిరింపు మెసేజ్లు వస్తున్నాయని చెప్తున్నారు. ఇవన్నింటి విషయంలో నేను పోలీస్ శాఖను కూడా కోరుతా ఉన్నా, మరి ఒక నిర్భీతిగా కొట్లాడుతున్న ఒక జర్నలిస్ట్కు రక్షణ కల్పించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. మీకు చేత కాదు, మేము ఇవ్వలేము అంటే ప్రైవేట్ ప్రొటెక్షన్ కూడా తప్పకుండా ఏర్పాటు చేసుకునే సత్తా మాకుంది. కానీ ఈ రకంగా మీరు ప్రభుత్వానికి తొత్తులుగా మారి పూర్తి స్థాయిలో ప్రభుత్వానికి వాళ్ళ అడుగులకు మడుగులొత్తే విధంగా వ్యవహారం చేయడం మాత్రం పోలీసులకు మంచిది కాదనే మాట కూడా చెబుతూ, న్యాయ పోరాటము తప్పదు, ప్రజాకోర్టులో కూడా పోరాటం తప్పదు. కానీ ఏది జరిగినా శంకర్కు, ఆ కుటుంబానికి తప్పకుండా revanth reddy వ్యక్తిగతంగా బాధ్యత వహించాల్సిన పరిస్థితి వస్తుందనే మాట మరొకసారి ముఖ్యమంత్రికి చెప్తూ, ఇలాంటి పిచ్చి పిచ్చి పనులు మానుకోవాలని చెప్పి కూడా వారికి హెచ్చరిస్తూ, మళ్ళీ ఒకసారి సంఘీభావం చెప్పిన జర్నలిస్టులకు ధన్యవాదాలు. చెప్పని వాళ్ళు దయచేసి గొంతు విప్పాలని చెప్పి కూడా నేను కోరుతాను.